Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. సో మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చాలామంది ఎదురు చూసిన వీడియో, నా గృహప్రవేశం వీడియో అన్నమాట. కొంచెంగా లేట్ అయింది, సారీ అండి, క్షమించండి. ఎందుకంటే వీలు కుదరలేదు వీడియో ఎడిటింగ్ చేయడానికి, ఇదంతా కూడా అసలు వీలు కుదరలేదు అన్నమాట. వాస్తవానికైతే వీడియో చాలా లెంతీ వీడియో ఉంది, జస్ట్ పార్ట్ 1 పార్ట్ 2 లాగా అయితే పెడతాను. సో వీడియో అయితే కొంచెం షార్ట్ లాగా, కొంచెం లాంగ్ వీడియో లాగా, అలా అలా మొత్తం మిక్స్డ్ లాగా ఉంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. వీడియో తీసే వాళ్ళు నాకు ఎవరు లేరు, తీసిన వాళ్ళకి ఏ వీడియో ఎలా తీయాలో తెలియదు కాబట్టి ఇంకా మొత్తం అడ్డం పొడవు అన్నీ అలా ఉన్నాయి. అడ్జస్ట్ అయ్యి చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో మొత్తానికి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గృహప్రవేశం వీడియో కొంచెం అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. మా ఆడబిడ్డ, అమ్మ అండ్ నేనైతే ఇదిగో ఇలాగా కడపకైతే ముగ్గు పెట్టేసి కొంచెం పసుపు, అలాగే అంతా పసుపు రాసిన తర్వాత కొంచెం ముగ్గు అయితే పెడుతున్నాము సింపుల్గా. మా ఇంటి కడప మామూలుగా ఉండదు, చాలా పెద్దగా ఉంటుంది. చాలామంది హోమ్ టూర్ కూడా చేయండి అక్క అని చెప్పేసి అన్నారు. చేస్తానండి, కొంచెం వర్క్ ఇన్కంప్లీట్గా ఉంది కదా, ఆల్మోస్ట్ కొంచెం అయిపోయిన తర్వాత వర్క్ అంతా అయిన తర్వాత హోమ్ టూర్ చేసి తప్పకుండా చూపిస్తాను. సో మొత్తానికైతే కాళ్ళకు కూడా పసుపు పెట్టేస్తున్నాను. తను వచ్చేసి మా పెద్ద ఆడబిడ్డ, ఐరన్ల కుండలు తనే మొయ్యాలి కాబట్టి ఫస్ట్ అయితే మా ఆడబిడ్డకి కాళ్ళకైతే పసుపు పెట్టేశాను. దాని తర్వాత ఇంకా అమ్మకు పెట్టేసి నేను పెట్టేసుకొని, మా చెల్లె కూడా వచ్చింది, చెల్లెకు కూడా పెట్టేసి ఇలాగ తర్వాత అయితే పూజ కార్యక్రమాలన్నీ స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా ఇంటి పైనకు వచ్చి దీపాలు అన్ని సామాన్లు ఉన్నాయి కదండి. ముందు రోజే మా అల్లుడు అండ్ ఇంకా మా తమ్ముడు అయితే మొత్తం నైటే సామాన్లు అంతా ఇక్కడికి షిఫ్ట్ చేసినాం అన్నమాట. బట్ ఇద్దరు చాలా హెల్ప్ చేసిరు, మా తమ్ముడు అండ్ ఇంకా మా అల్లుడు శ్రీకాంత్ ఇద్దరు చాలా హెల్ప్ చేసిరు. పాపం తీరే టైంకి మా అల్లుడు ఏదో పని ఉందన్నట్టు ఫోటో కూడా దిగకుండా అయితే వెళ్ళిపోయిండు. మా ఆయన నేనైతే చాలా అప్సెట్ అయినాం అన్నమాట. కనీసం చెప్పకుండా కూడా వెళ్ళిపోయిండు. అంత వర్క్ చేసిన వాళ్ళు, అంత హెల్ప్ చేసిన వాళ్ళు చెప్పకుండా వెళ్తే ఎలా ఉంటుంది చెప్పండి. మాకేంటంటే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కాదు, థర్డ్ ఫ్లోర్కి సామాన్ అంతా షిఫ్ట్ చేయాలంటే కొంచెం రిస్కే కదండి, ఎక్కడము దిగడము. పైగా మా మెట్లు కొంచెం హైట్ తక్కువ ఉండిట్లా మాకు కొంచెం బెనిఫిట్స్ ప్లస్ పాయింట్ అయిందనుకోండి. సో అది ఒక రకంగా అయితే అదొకటి ప్లస్ పాయింటే అనుకోవాలి. బట్ మాకు ముహూర్తం కొంచెము ఇంకొక కార్తీ ఏదో మండే రోజు ఒక సండే రోజు ఒక కార్తీ వెళ్ళిపోయి ఇంకో కార్తీ వస్తుందంటే కొంచెం ముహూర్తం లేట్ అయింది. యాక్చువల్గా మండే రోజు మంచి ముహూర్తం ఉంటుంది 4 గంటలకు, కానీ అప్పుడు ఆ టైంకి కుదురుతుందో లేదో, ఈ టైం అయితే బాగుంది. సండే అందరికి కూడా హాలిడే ఉంటుంది కాబట్టి కొంచెం బాగుంటుంది కదా, వచ్చి కొద్ది మందినైనా కానీ ఆ రోజు వస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి సండే రోజు అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా లక్కీ తల్లి అయితే రెడీ అయ్యి ఇంకా కిందనే ఉంది, కూర్చొని ఉంది. ఆల్రెడీ షార్ట్ వీడియోలో లక్కీ తల్లిని చూసేశారు కదా మీరందరూ. అసలు హెయిర్ కోమ్ చేయనివ్వట్లేదు ఫుల్, అసలు హెయిర్ కూడా కొంచెం షాంపూ వాష్ చేశాను కాబట్టి దాన్ని కూడా కొంచెం ఇబ్బంది ఏం పెట్టలేదు. ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు లక్కీ తల్లి కార్లోనే కూర్చొని అందన్నమాట. బట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సింపుల్గా, ఎక్కువ హంగులు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాము.
అండ్ ఇంకా పందిరి కింద కూర్చొని అయితే ఐరన్లకు మంచిగా పసుపు, గంధం, బొట్లు అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఎదుర్కోవాలి కదండి. ఐరన్ల కుండలకైతే ఎదుర్కోవడానికైతే ఇలా కొంచెం ముందు నుంచి నడుచుకుంటూ వస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలాగా చూసారు కదండి సింపుల్గా. సో ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, అక్క మాకు పిలవలేదు, మాకు చెప్పలేదు అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఎంతమంది కామెంట్స్. నిజానికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది మీరు అలా అడుగుతుంటే, అయ్యో మీ అందరినీ మిస్ అయ్యానని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుంది. బట్ ఒక్కటి ఏంటంటే నేను జస్ట్ ఇక్కడ పూజ కార్యక్రమాలు వీటన్నిటికీ నేను సింపుల్గా చేసుకుంటున్నాను కాబట్టి ఎవరిని ఇన్వైట్ చేయలేదు, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ వరకే చేస్తున్నాను. మీ అందరి కోసము మా అందరి కోసము అయితే తప్పకుండా దావత్ చేస్తాను కదండి. సో డిన్నర్ ఇస్తాను కాబట్టి ఆ రోజైతే తప్పకుండా మర్చిపోకుండా అందరికీ వీలైనంత వరకు అయితే తప్పకుండా పిలుస్తాను. ఎవరు ఏం ఫీల్ అవ్వకండి, చాలామంది పిలవకుండానే చేసుకున్నారని చెప్పేసి అడుగుతున్నారు. అదేం లేదండి, మీరందరూ కూడా నా ఫ్యామిలీ మెంబర్సే కదా. బట్ ఇదేంటంటే సింపుల్గా చేసుకున్నాము. ఎప్పుడు ఎట్లా అంటే అందరినీ పిలుచుకున్నాను అనుకోండి, సో నేను పూజల మీదనే కూర్చుంటాను. ఎట్లాగో 7కి స్టార్ట్ అయింది పూజ, ఇదంతా ఎవరకు 2-3 అయిపోతుంది అన్నమాట ఈ ప్రాసెస్ అంతా ఎవరకు. అలాంటప్పుడు నేను బిజీగా ఉండి మిమ్మల్ని నేను వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకోకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకనే ఈ పూజ కార్యక్రమాలన్నీ కూడా ఒకరోజు పెట్టుకుంటే నెక్స్ట్ మనం ఫ్రీ అయిపోతాం డిన్నర్ టైం కానీ కాన్సెప్ట్తోనే ఎవరిని పిలవలేదు, ఏం ఫీల్ అవ్వకండి.
అండ్ వీడియోలో గమనిస్తున్నారా, లక్కీ తల్లిని హ్యాండిల్ చేయడానికి మా తమ్ముడు అన్నమాట. మొత్తానికి నేను కొంచెం బిజీలో ఉంటాను, లక్కీని ఎక్కడ మర్చిపోలేదు, వాడు చూసుకుంటుండు. అండ్ ఇంకా మా అల్లుడు అండ్ తమ్ముడు అయితే మెట్లు ఎక్కిచ్చే వరకు మొత్తం వాళ్ళిద్దరి రెస్పాన్సిబిలిటీ అన్నమాట. లక్కీ చెయ్యి ఎక్కడ వదిలిపెట్టలేదు, లక్కీ వెనక వెనకాలనే ఉంటుంది. మాకు ఏదైనా మా ఇంటి మహాలక్ష్మి అంటేనే లక్కీ తల్లి. నేను ఎప్పుడు చెప్పేదే, లక్కీ తల్లి లేనిది మేము నథింగ్, జీరో అన్నమాట. మాకు ఏదైనా కానీ లక్కీ తల్లితోనే కలిసి వస్తుందని మీ అందరికీ చాలాసార్లు చెప్పాను. లక్కీని ఎక్కడ మర్చిపోము. ఇంకా ఒకటి అర్థం చేసుకోవాలి, నేను ఆల్రెడీ బిల్డింగ్ పేరే లక్కీ పెట్టామంటే అర్థం చేసుకోండి మా ఇంటి మహాలక్ష్మి.
అండ్ ఇక్కడైతే
ఇంకా సెటర్ దగ్గరకు వచ్చేసి కొబ్బరికాయలు అలాగే గుమ్మడికాయ ప్రాసెస్ అయితే జరుగుతుందన్నమాట. సో ధీరజ్ కూడా ఎంత క్యూట్గా రెడీ అయ్యిండో చూడండి. వాడు కూడా అసలు ఈ ఫోటోలు ఇదంతే కొంచెం మొహమాటం ఉండే ఫస్ట్, బట్ కొంచెం కొంచెం అయితే వాడు కూడా అలవాటు అయిపోయింది. వాడు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. ధీరజ్కి వాళ్ళ నాన్నకి మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకున్నాము. లక్కీ తల్లికి నేను డ్రెస్ వచ్చేసి శారీ తీసుకొని స్టిచ్చింగ్ చేయించాను అనమాట. బట్ సింపుల్గా, చాలా సింపుల్గా చేయించాను, ఎందుకంటే హెవీగా వేసిన లక్కీ తల్లి వేసుకోలేదు కదా అని చెప్పేసి ఇలా సింపుల్గా అయితే ఫ్రాక్ డిజైన్ చేయించిన అనమాట. ఇంకా నా శారీ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. నేనైతే ఆన్లైన్లో పర్చేస్ చేసిన శారీ ఈ రకంగా నాకు యూజ్ అవుతుందని నేను అనుకోలేదు. వితిన్ 5-6 డేస్లోనే మేము ప్లానింగ్ చేసుకున్నాము అంతే. అంతకుముందు ప్రీ ప్లానింగ్ ఏం చేసుకోలేదండి. ఎందుకంటే ఈ శ్రావణ మాసం దాటిన తర్వాత మంచి ముహూర్తాలు లేవు, పైగా ఎప్పుడో కార్తీక మాసంలో ఉన్నాయంటే ఇంకా అప్పటిదాకా ఏందో మంచి ఏందో చెడేదో తెలియదు, ఇంకా ఎప్పటికైనా చేసుకునేదే. పైగా మాకు టైం ఏంటంటే లక్కీ తల్లి బర్త్డే వరకే టైం ఉంది, అంటే ఫిబ్రవరి వరకు టైం ఉంది. అప్పటికి 3 క్రాస్ అయిపోక 3 ఇయర్స్ లోపే చేసుకోవాలి కాబట్టి నేను అయితే ప్లాన్ అనుకోకుండా ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఏదైతేనేమి 5 డేస్లోనే మొత్తం సామాన్లు అన్నీ సర్దేశాను ఒక్కదాన్నే ఒంటి చేత్తో. ఇంట్లో పనులు చూసుకోవాలి, ఇంకా ఇంటి దగ్గర మా వారేమో తన పనులు తను చూసుకోవాలి, లక్కీని చూసుకోవాలి, బయట సామాన్లు చూసుకోవాలి. ఇదంతా కూడా ఫుల్గా హడావిడి అయిపోయింది అనుకోండి. బట్ ఎనీవేస్ దేవుడు ఉన్నాడు కదండి, మనం ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా కానీ మాకంటూ ఒక దేవుడు మాకు వెన్నంటనే ఉండి ముందుకు నడిపించే భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే మా ప్రోగ్రామ్ అంతా అనుకున్నది అనుకున్నట్టు సక్సెస్ఫుల్గా అయింది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినా మేమైతే. ఏం జరుగుతుందో ఇదంతా మనకి ఎక్స్పీరియన్స్ లేదు కదండి, ఎప్పుడు ఏ పూజలు చేసుకోలేదు. పైగా చిన్న చిన్న పూజలు అంటే చిన్నవి కామన్, కానీ ఇలాంటి వ్రతాలు పూజలు అంటూ పెద్దగా ఎప్పుడూ చేసుకోలేదు. అంత కొత్త ఎక్స్పీరియన్స్ అండి. అయ్యో ఏం తక్కువ పడుతుందో, ఇంకేం కావాలో, ఏమన్నా మర్చిపోయానా అని ఒక్కటికి 4 సార్లు అండి ఆ లిస్ట్ చెక్ చేసి ఇంట్లో పనులు, అందరికి కావాల్సిన బట్టలు, ఇంకా మా ఆడబిడ్డలకు బట్టలు అయితేనేమి, అత్త మామకి, అమ్మ నాన్నకి, ఇలా అందరికీ మొత్తం కవర్ చేశానంటే నాది నాకే ఆశ్చర్యం వేస్తుంది. నిజానికి నేను అనుకున్నాను ఇంత సక్సెస్ అవుతుంది ఈ ప్రోగ్రామ్ అని చెప్పేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను అనుకున్న దానికంటే కూడా రెండింతలు సక్సెస్ఫుల్గా అయింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా ఫోటోగ్రాఫర్ కూడా అనుకోలేదు, లాస్ట్ మినిట్లో అనుకున్నాం అనమాట. ఇదంటే లైఫ్ లాంగ్ అచీవ్మెంట్ కదండి, గుర్తుగా ఉండాలని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అనుకొని ఫోటోగ్రాఫర్ని అయితే పిలిపించుకున్నాం.
అండ్ ఫైనల్గా అయితే మా ఇంటి మహాలక్ష్మి అయితే అడుగు పెట్టేసింది. నిజానికి లక్కీ తల్లి అయితే కడపెక్కించేటప్పుడు వచ్చిన రోజు అంటే మళ్ళీ ఇప్పుడు వచ్చింది. అంటే వచ్చింది చాలాసార్లు కానీ కిందికి దిగలేదు, కార్లోనే కూర్చొని ఉందన్నమాట. ఇంకా అందుకనే ఇంకా గృహప్రవేశం రోజు అయితే లక్కీ తల్లి అయితే అడుగు పెట్టేసింది. ఏ అడుగైనా కానీ లక్కీ తల్లి అడుగు పడాల్సిందే. లక్కీ తల్లి బర్త్డే రోజే మేము ఇంకా గృహప్రవేశం అంటే ఇంటి పనులు అయితే స్టార్ట్ చేసాం, మీ అందరికీ తెలుసు. సో మెల్లిగా అయితే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ ఎగురుతుంది చూసారా, కష్టంగా పిల్లలిద్దరు అంటే మాకేంటంటే మెట్లకి మేము సైడ్కి హ్యాండిల్స్ గ్రిప్ పట్టుకోవడానికి అలాంటిది ఏం లేదు. బట్ లక్కీని మెట్లు ఎక్కించి థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్కి తీసుకెళ్లాలంటే మాటలు కాదు. అది బాధ్యత అంతా మా తమ్ముడు అల్లుడే తీసుకున్నారు. నిజానికి లక్కీని మేము ముందర ముందర కార్యక్రమాలన్నీ చేసుకొని పోతా ఉంటే లక్కీ తల్లిని వెంటుండి వాళ్ళే తీసుకొచ్చిరన్నమాట. రెస్పాన్సిబిలిటీ అంతా వాళ్ళకే ఇచ్చేసాను. ఇంకా మంచిగా వీడియోస్ రావాలంటే నాకు కొంచెం వీడియోస్ మీకు చూడడానికి కొంచెం అలా లేకపోవచ్చు క్లారిటీగా. మీకు ఆ వీడియోస్ అన్నీ ఇంకొంచెం క్లారిటీగా రావాలంటే వీడియోగ్రాఫర్ నాకు కొంచెం వీడియో షేర్ చేసినప్పుడు తప్పకుండా ఫుల్ వీడియోస్ అన్నీ షేర్ చేస్తాను. అప్పటిదాకా కొంచెం వీటితో అడ్జస్ట్ అవ్వండి. చాలామంది అడుగుతున్నారు, అక్క ఫుల్ వీడియో తీయండి, ఎప్పుడు షేర్ చేస్తారని చెప్పేసి అడుగుతున్నారు కదా అని చెప్పేసి నా దగ్గర ఉన్న ఎంతో కొంత ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు. మా ఈ ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ కానీ ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ అంతా ఓపెనే అండి. ఆ ఫ్యామిలీ సెక్షన్ కాదన్నమాట. ఎందుకంటే బ్యాంకెట్ హాల్ టైపు అలాగా ఏదన్నా వాళ్ళ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి అన్నట్టు. పైగా కమర్షియల్ కాబట్టి ఇంకా మెయిన్ రోడ్ కాబట్టి కమర్షియల్ అని చెప్పేసి అలా మొత్తం లీవ్ చేసేసాము హాల్ లాగా. చూద్దాం ఫ్యూచర్లో ఎలాంటి ఎలాంటి ప్లానింగ్స్ వస్తాయో తెలియదు. బట్ ప్రజెంట్ అయితే మొత్తానికి ఇలా సింపుల్గా ఓపెన్ అయితే పెట్టేశాము. ఇంకా విండోస్ అండ్ డోర్లు అయితే వర్క్ పెండింగ్ ఉందండి. అండ్ కలర్ కూడా సెకండ్ కోటింగ్ ఫస్ట్ కోటింగ్ ఈ కలర్ అయితే ఉంది. ఇంకా వర్క్ ఇంకా ఉంది. కాకపోతే మంచి రోజులు లేవు తర్వాత అని చెప్పేసి ఇంకా పూజలు చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఇప్పటికే 2.5 ఇయర్ ఆగం కదండి, థర్డ్ ఇయర్ నడుస్తుంది. ఇంకా తర్వాత తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. అందుకనే ముందుగానే ఇలా చేసుకున్నాం అన్నమాట. పార్ట్ 1 వీడియో అయితే ఇంకొంచెం ఇలా ఉంది. పార్ట్ 2 వీడియో అయితే ఇంకా చాలా బాగుంటుంది. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే వీడియో ఇప్పటికే ఆ వీడియో లెంత్ అయిపోయింది. సెకండ్ వీడియో కోసం కావాలా అయితే కామెంట్ చేయండి. అది కూడా ఒక 2-3 డేస్ వీలు చూసుకొని తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా మంచి మంచి ఫుల్ వీడియోస్ అయితే వస్తాయి. వీడియోగ్రాఫర్ వీడియో షేర్ చేసిన తర్వాత క్లారిటీగా డీటెయిల్గా ఆ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ప్రతి వీడియో కూడా వీడియోగ్రాఫర్ దగ్గర ఉంది కాబట్టి తప్పకుండా షేర్ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.